చిల్లకూరు మండలం కాకువారిపాలెం గ్రామానికి ఓ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ పి ధనుంజయ గౌడ్ను పలువురు గౌడ సంఘం నాయకులు సత్కరించారు. అలాగే మరో గౌడ సంఘం నాయకులు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ భాస్కర్ గౌడ్, కె కోటేశ్వరరావును గౌడ సంఘం సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా ధనుంజయ గౌడ్ మాట్లాడుతూ గీత కార్మికుల సంక్షేమానికి తన వంతు కృషి చేయడం జరుగుతుందన్నారు. గీత కార్మికులకు ఏ సమస్య వచ్చినా తన వంతు శాయశక్తులా కృషి చేస్తానన్నారు. గీత కార్మికుల సంక్షేమం విషయంలో రాజీ పడేది లేదన్నారు. గీత కార్మికుల సంక్షేమమే తన లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా కాకువారిపాలెం గ్రామానికి చెందిన గౌడ సంఘం సభ్యులు మాట్లాడుతూ వారిని సన్మానించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాకువారిపాలెం గ్రామానికి చెందిన నాసిన వెంకటేశ్వర్లు, పర్వతాల వెంకయ్య స్వామి గౌడ్, జాన రమణయ్య, నాసిన నందగోపాల్, నాసిన శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మా గౌడ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ధనంజయ్ గౌడ్ గారు, అలాగే కోటేశ్వరరావు గారు, అలాగే మన భాస్కర్ గౌడ్ గారు మా గ్రామానికి విచ్చేసినటువంటి ఈ శుభ సందర్భంగా వాళ్ళ కృత కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళని సత్కరించడం జరిగింది.
గౌడ్ గారు
ఇలానే గౌడ్ కార్పొరేషన్ సంబంధించి వీళ్ళు ఇంకా అంచెలంచెలుగా మంచి హోదాలోకి వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరెన్నో మరెన్నో కార్యక్రమాలు వీళ్ళు దిగ్విజయంగా పూర్తి చేయాలని మనసారా కోరుకుంటూ వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళని సన్మానించడం జరిగింది.
మరెన్నో కార్యక్రమాలు జరుపుకోవాలి.
మాది కాకువారిపాలెం, చిల్లకూరు మండలం, తిరుపతి డిస్టిక్.
అందరికీ నమస్కారం. ఈరోజు మాది కాకువారిపాలెం, చిల్లకూరు మండలం, తిరుపతి డిస్టిక్. ఈరోజు మన గ మా గౌరవనీయులు మా గౌడ సంఘ పెద్దలు, అదేవిధంగా మన బీజేపీ నాయకులు మన కోటేశ్వరరావు గౌడ్ గారికి, అదేవిధంగా మా మన డైరెక్టర్, స్టేట్ డైరెక్టర్ అయినటువంటి మన ధనంజయ గౌడ్ గారికి, అదేవిధంగా బీఎస్పీ రాష్ట్ర నాయకులైనటువంటి భాస్కర్ గౌడ్ గారికి మా గ్రామానికి ఇచ్చేసి ఈరోజు మాకెంతో సంతోషంగా ఉంది.
సీనియర్ బీజేపీ పండిత్ పండిత్ మా గ్రామానికి
మేమందరం కూడా
సర్పంచ్
ఖమ్మం తరపున.
వాళ్ళ.
గౌరవించుకుంటాం. సంతోషం. నా పేరు నాసన భాస్కర్ గౌడ్ని. సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం సాధించినటువంటి మా కమ్యూనిటీలో, మా గౌడ కులంలో సీనియర్ నాయకుడు నాసిన రమణయ్య గారి గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా ఆయన్ని మేము సత్కరించుకోవటం మా అందరికీ రాజకీయ గురువు. ఆయన మా అందరికంటే ముందు మొట్టమొదట ఈ మండలంలో రాజ్యాధికారం అనేది సాధించి చూపించినాడు కాబట్టి నేను ఒక బహుజన సమాజ్ పార్టీ నాయకుడిగా ఆయన్ని గౌరవించుకోవటం నా బాధ్యత కాబట్టి మేము ఆయన ఇంటికి వచ్చాము. నేను పిలవంగానే మన పార్టీలకు అతీతంగా మన మన రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి కోటేశ్వరరావు గారు, ఆ తర్వాత పంది ధనంజయ గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా చాలా సంతోషంగా ఆయన గౌరవించాలనుకుని ఆయన గృహానికి వచ్చి ఆయన్ని ఆశీర్వాదాలు తీసుకోవటం మా బాధ్యత కాబట్టి ఇక్కడికి వచ్చాము. వీళ్ళందరి ఆశీర్వాదాలతో ఈ గ్రామం కూడా మా వంతు మేము సహకరిస్తామని తెలియజేస్తూ మాకు అందరినీ గౌరవించిన దానికి ఈ గ్రామానికి.